హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి రవ్వ కేసరి అనమాట. చూసారు కదా ఎలా ఉందో, చాలా సింపుల్గా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. మనం వేడిగా తిన్నా చల్లగా ఉన్న ఈ రవ్వ కేసరి అన్నది చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, చిన్నపిల్లల కాడి నుంచి పండు ముసలోళ్ళ వరకు కూడా తినగలిగేలాగా ఈ కేసరి ఉంటుంది. అందుకే అందరికీ ఇష్టం అనమాట. చాలా కమ్మగా ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక్క రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందాం. నెయ్యి చూసారా పూస పూసగా ఎంత బాగుందో. ఇది మనం ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి అనమాట. మీరు కావాలంటే సింపుల్గా ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూసేయండి. చూడండి ఎంత పూస పూసగా ఉందో. ఇప్పుడు దీంట్లోకి కొన్ని జీడిపప్పులు వేసుకుందాం. లైట్గా వేపుకుందాం. మీ దగ్గర కిస్మిస్ ఉన్నా కానీ అవి కూడా వేసుకోండి. కొన్ని కొంచెం జీడిపప్పు నేతిలో వేగితే చాలు. మనకి జీడిపప్పు అయితే వేగిపోయింది, గిన్నెలోకి తీసుకుందాం. మంచి కలర్ వచ్చినాయి చూసారు కదా. ఇప్పుడు ఇదే నేతిలో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ తీసుకుందాం. ఈ నేతిలో రవ్వ అంతా కూడా మంచిగా వేపుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు నేతిలో చక్కగా ఇలా రవ్వ అనేది వేపుకోండి. మనకి రవ్వ వేగిపోయినప్పుడు మంచి స్మెల్ వస్తుంది అనమాట. రవ్వ అయితే మంచిగా వేగిపోయిందనమాట. ఇప్పుడు బాగా కాచిన నీళ్లు మనం మూడు కప్పులు దీంట్లోకి నీళ్లు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల దాకా నీళ్లు తీసుకోండి. ఈ రవ్వని మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం తీసుకున్న నీళ్లు కరెక్ట్గా తీసుకుంటే ఈ రవ్వ కేసర చాలా బాగుంటుంది అనమాట. ఇలా కలుపుతూ మీడియం మంట మీద ఉడికించుకుందాం.
బాగా దగ్గరకు అయ్యేదాకా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం దగ్గరకు అయినాక మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో రెండున్నర కప్పుల దాకా పంచదార తీసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ పంచదార అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి మనం. చాలా సింపుల్గా అయిపోతుందండి రవ్వ కేసర. మనకి ఇంట్లో ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు మన ఇళ్ళలో ఎక్కువ రవ్వ ఉంటానే ఉంటుంది కాబట్టి ఒక పది నిమిషాల్లో ఈ స్వీట్ అనేది రెడీ చేసి పెట్టవచ్చు. ఈ పంచదార అంతా కరిగి దగ్గరకు అయ్యేదాకా మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార కూడా కరిగి ఇంకా బాగా దగ్గర పడింది చూసారు కదా. ఈ టైంలో మనం కొంచెం యాలకుల పొడి అలానే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకుందాం. ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. అలానే కొంచెం యాలకుల పొడి, దీంట్లోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ కొంచెం నీళ్ళల్లో వేసుకొని కలిపి ఇలా వేసుకోండి. అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. మీరు కొంచెం స్వీట్ తక్కువ కావాలి ఇష్టపడే వాళ్ళు అనుకో రెండు కప్పులు వేసుకోండి పంచదార, సరిపోతుంది. ఇదంతా కూడా బాగా దగ్గరికి అయ్యేటట్టు కలుపుదాం. ఈ కలర్ అంతా కూడా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని కలుపుకుందాం. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాం. చూస్తేనే నోరూరిపోతుంది అనమాట కేసర. ఎంత బాగుంది స్మెల్, ఈ నెయ్యితో చాలా కమ్మని స్మెల్ వస్తుందన్నమాట. ఇంకొక నిమిషం ఉంచి స్టవ్ కట్టేసుకుందాం. మన రవ్వ కేసర రెడీ అయిపోయిందనమాట. స్టవ్ కట్టేసుకుని బౌల్లోకి తీసుకుందాం. మనం ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకుందాం. ఈ కేసరంతా కూడా అడుగున జీడిపప్పులు కూడా కొన్ని వేసుకున్నాను నేను. ఇదంతా కూడా బౌల్లో వేసుకొని చల్లగా అయిపోయినాక ఇంకో ప్లేట్లోకి తీసుకోవచ్చు. మన కేసరి అయితే రెడీ అయిపోయింది. బౌల్లో కూడా తీసుకున్నాం. చూడండి, వేడిగా తిన్నా చల్లగా తిన్నా అదిరిపోతుంది అనమాట. కేసరి చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా కానీ ఈజీగా చేయగలుగుతారనమాట. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. వచ్చిన బంధువులకి లేదా ఇంట్లో వాళ్ళకి చక్కగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా ఎలా ఉందో, చాలా సింపుల్గా అయిపోతుంది. కంపల్సరీగా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.